Hello guys, welcome to my channel. ఈరోజు మన Andhrawala ఛానల్లో అయితే మీకు ఒక చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. యూట్యూబ్లోనే వీడియోస్ ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది చాలామందికి తెలియదు. మనకైతే ఈరోజు అయితే మన షార్ట్ వీడియోస్ అయితే డైలీ పెట్టండి. పెద్ద పెద్ద వీడియోలు అయితే 1-2 డేస్ తర్వాత పెట్టడం మొదలు పెట్టండి. అది ఎలా ఏంటి మనకు తెలియదు అంటే, ఒకవేళ మీరు ఒక ఛానల్ బ్లాగ్ ఛానల్ అయిందనుకోండి, అది ఎలా పెట్టాలంటే చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మండే రోజు ఒకటి పెట్టాలి, తర్వాత ట్యూస్డే గ్యాప్ ఇచ్చేయాలి, తర్వాత బుధవారం, తర్వాత గురువారం, తర్వాత ఫ్రైడే, తర్వాత సండే, మళ్ళీ శనివారం పెట్టకూడదు. ఇవి వారానికి 4 రోజులే పెట్టండి. అది కూడా పెద్ద పెద్ద వీడియోలు అయితే. ఇంకో రెండో పాయింట్, అది ఎప్పుడు పెట్టాలంటే ప్రతి వారంలోన ఈ వారం రోజుల్లో 4 రోజులు వీడియోస్ పెడతారు కదా, అది సాయంత్రము 5 నుంచి 9 వరకు ఎప్పుడైనా పెట్టుకోండి. మళ్ళా వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే, వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము 10 నుంచి 12 లోపు ఇప్పుడు ఈ టైంలో చేస్తే మన brightness, clarity and voice record ఏవైనా ఉంటే మనకు క్లియర్గా ఉంటుంది. దీన్ని ఎడిటింగ్ చేయడానికి ఏంటంటే సాయంత్రం అప్పుడు 5 నుంచి 9 ఉంటుంది కదా, ఈ టైంలో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేయండి. ఎందుకు సాయంత్రం చేయమని చెప్తున్నా అంటే, చాలామంది పబ్లిక్ పరంగా కానీ, మన కాలేజ్ పరంగా కానీ, స్కూల్ పిల్లలు కానీ ఎవరైనా మన వీడియో చూసే అవకాశాలు ఎక్కువ ఉండే టైం ఏదంటే ఆ టైంలోనే మొబైల్ ఎక్కువ శాతం పట్టుకుంటారు. టీవీలో కానీ ఎక్కడైనా చూసే అవకాశం ఎక్కువ ఉంటుంది మన వీడియోస్. ఇంకా రెండో పాయింట్ వచ్చేసి ఎండ్ వీకెండ్ వచ్చేసరికి మనకి ఎప్పుడైనా చెప్తానండి, శుక్రవారం రోజు వీకెండ్ అనమాట. ఆ రోజు మీరు ఏం చేయాలంటే ఏమైనా బయటికి వెళ్ళి ఈవెంట్లు కానీ, సెలబ్రేషన్ కానీ, ఫెస్టివల్ కానీ ఏమైనా అవుతాయి కదా, అలాంటి వీడియోస్ మీరు డైరెక్ట్గా లైవ్లో తీసినట్టుగా లేదంటే అప్పుడే తీసి పెట్టండి. ఎప్పుడు 12 నుంచి సాయంత్రం 3, 4 ఆ టైంలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఆ వీడియోస్. ఇంకోటి సండే వచ్చేసరికి నేను చెప్పక్కర్లేదండి. సండే రోజు వచ్చేటప్పుడు చూసుకోవాలి మీరు ఏంటంటే ఛాలెంజెస్ అంటే మన ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇలా బయట వాళ్ళకి ఏం లేదు, ఒక 500 ఇస్తాను రా, ఈ 500 నువ్వు ఎన్ని షాపింగ్ చేస్తూ అలాంటివి కానీ ఛాలెంజెస్ అంటే ఇంట్లోనే ఫుడ్ని ఎవరు ఎక్కువ తొందరగా తినడం కానీ అలాంటి వీడియోస్ చేయండి. అవి కూడా మా బ్లాగ్ వీడియోలో అవుతుందన్నమాట. ఇలాంటి వీడియోస్ చేస్తున్న కొద్ది మీకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, మన సబ్స్క్రైబ్స్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఎంత త్వరగా చేయాలనుకుంటే అంత బెటర్ అనమాట. సో నేను చెప్పిన ప్రతి టిప్స్ మీకు ట్రిక్లు కానీ, మీకు చెప్పిన టైమింగ్ కానీ మీకు కరెక్ట్గా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా. ఇలాంటివి నేను చాలా వరకే చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి Mana Andhrawala ఛానల్కి.